సభా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగినటువంటి ఒక మహా కుట్ర ఈ కుట్ర నేను మాట్లాడలేదు అధ్యక్ష గత రాత్రి ఏబిఎన్ బిగ్ డిబేట్ లో వెంకట స్వయంగా సీనియర్ ఐఏఎస్ అధికారి విశ్రాంత ఐఏఎస్ అధికారి పివి రమేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష గత రాత్రి ఏవేమి వచ్చే అంశాలని ఈరోజు ఆంధ్రజ్యోతిలో ప్రముఖంగా వచ్చే అధ్యక్ష దీంట్లో పివి రమేష్ గారు చెప్పినటువంటి మాట ఏమిటంటే నేను ఏ నాడు కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసులో పొరపాటు జరిగింది అని చెప్పలేదు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడానికి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫైల్ మాయం చేశారు ఎందుకంటే ఏక మూడు దగ్గరల స్కిల్ డెవలప్మెంట్ లో సిఐడిలో సీఎంఓలో అంతా కూడా ఫైల్ మాయమైన ఈ మాయం కావాలంటే సీఎం ఆఫీస్ లో ఉండే పెద్దల జోక్యం ఉంటేనే సాధ్యం అవుతుందని చెప్పని వారు స్పష్టంగా చెప్పారు అధ్యక్ష మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద కుట్ర ఒక వ్యక్తి మీద జరిగిన కుట్ర కాదు అధ్యక్ష ఒక హై ప్రొఫైల్ వ్యక్తి మీద ఇంత పెద్ద కుట్ర జరిగితే ఇక ప్రజల మీద ఎలాంటి కుట్రలు ప్రభుత్వ పోత్ జరుగుతాయి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ వచ్చి లాంటి ప్రభుత్వాలు మళ్లీ భవిష్యత్తులో అవకాశం వస్తే ఎలాంటి కుట్రలు జరుగుతాయి చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష చాలా స్పష్టంగా పివి రమేష్ గారు కొత్తగా ఈ రోజు చెప్పలేదు అధ్యక్ష గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు పివి రమేష్ గారు అయ్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారులు అడిషనల్ అడ్వకేట్ జనరల్ పి గారి చంద్రబాబు గారి మీద కేసు రిజిస్టర్ చేశామని చెప్తున్నారు ఇది అవాస్తవం స్కిల్ డెవలప్మెంట్ లో ఎలాంటి జరగలేదు కొన్ని లక్షల మందికి నేను జరిగాయి నా యొక్క స్టేట్మెంట్ ని ఫ్యాబ్రికేట్ చేస్తున్నానని అదే మాట రాత్రి కూడా చెప్పారు అధ్యక్ష ఒక సీనియర్ విశ్రాంత అధికారి కేసుని వాంగ్మూలాన్ని ఫ్యాబ్రికేట్ చేశారంటే తప్పుదారి పట్టించారంటే ఇది ఒక మహా కుట్ర అధ్యక్ష దీని మీద ప్రభుత్వం స్పందించాల మిమ్మల్ని కూడా అడుగుతున్నాను అధ్యక్ష నేను ఎందుకంటే సభానాయకుడు ముఖ్యమంత్రి గారి మీద గౌరవ మర్యాదకు సంబంధించి యాభై మూడు రోజులు జైల్లో దుర్మార్గంగా పెట్టిన కుట్రకి సంబంధించి స్వయంగా విశ్రాంత ఐఏఎస్ అధికారి డీజీపీ గారికి లేఖ రాశారు